ఇంధనం లేకుండా మనసుతో కంట్రోల్ చేయగలిగే ఆ టెక్నాలజీ ఏమైంది? Mahabharata లో మాయమైన ఆ విమానం ఎక్కడుంది? లక్షల సంవత్సరాల క్రితం ఆకాశంలో అద్భుతాలు చేసిన మన విమాన శాస్త్రం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. భరద్వాజ మహర్షి అందించిన ఈ గ్రంథం కేవలం విమానాల గురించి మాత్రమే కాదు, ఏవియేషన్ సైన్స్ కు సంబంధించిన పూర్తి గైడ్ అని చెప్పవచ్చు. యంత్ర పరిజ్ఞానం, విమానంలో వాడే 31 రకాల యంత్ర భాగాల గురించి ఇందులో ప్రస్తావిస్తారు. లోహశాస్త్రం, విమానాల తయారీకి సాధారణ లోహాలు కాకుండా వేడిని తట్టుకోగల రాజలోహాలు ఉపయోగించాలని, వాటిని ఎలా తయారు చేయాలో కూడా వివరించారు. పైలట్ యొక్క శిక్షణ, ఒక వ్యక్తి విమానాన్ని నడపాలంటే 32 రకాల రహస్యాలను తెలుసుకోవాలని ఈ శాస్త్రం చెబుతుంది. ఉదాహరణకు గూఢ వాయుమండలంలోని శక్తిని ఉపయోగించి విమానాన్ని శత్రువులకు కనబడకుండా చేయడం, దృశ్య ఆకాశంలో మబ్బుల చాటున లేదా కాంతి పరావర్తనం ద్వారా విమానాన్ని దాచడం, ప్రళయ శత్రు విమానాలను నాశనం చేసే విద్యుత్ కిరణాలను ప్రయోగించడం. శకున విమానం, ఇది చూడడానికి పక్షి ఆకారంలో ఉంటుంది. ఇది గాలిలో ఎగరడమే కాకుండా భూమిపై కూడా వేగంగా ప్రయాణించగలదు. రుక్మ విమానం, ఇది బంగారు రంగులో ఉంటుంది. ఇది నిలువుగా పైకి ఎగరగలిగే సామర్థ్యం కలిగి ఉంటుంది. సుందర విమానం, ఇది చాలా వేగంగా ప్రయాణించే విమానం. దీనిని అంతరిక్ష ప్రయాణాలు కూడా వాడేవారని సమాచారం. త్రిపుర విమానం, ఇది ఒకే సమయంలో ఆకాశంలో, భూమిపై మరియు నీటి అడుగున ప్రయాణించగల మూడంతస్తుల విమానం. PushpakaVimana, సైన్స్ ఫిక్షన్ ఎలిమెంట్స్. PushpakaVimana కేవలం ఒక వాహనం మాత్రమే కాదు, అది ఒక లివింగ్ మెషిన్, సజీవమైన యంత్రం లాంటిది. మైండ్ కంట్రోల్, ఇది పైలట్ ఆలోచనలకు అనుగుణంగా ప్రయాణించేదని చెబుతున్నారు. అన్లిమిటెడ్ స్పేస్, ఇది ప్రయాణికుల సంఖ్యకు అనుగుణంగా తన పరిమాణాన్ని పెంచుకోగలదు. దీనిని నేటి ఫోల్డబుల్ టెక్నాలజీతో పోల్చవచ్చు. సుఖవంతమైన ప్రయాణం, లోపల వాతావరణం ఎప్పుడూ ఆహ్లాదకరంగా ఉండేలా అమరికలు ఉండేవని రామాయణంలో వివరించబడింది. వింత ఇంధనాలు మరియు రాడార్ టెక్నాలజీ నేటి శాస్త్రవేత్తలను సైతం ఆశ్చర్యపరిచే కొన్ని అంశాలు. పాదరస యంత్రం, పాదరసాన్ని వేడి చేయడం ద్వారా వచ్చే శక్తితో ఈ విమానాలు నడిచేవని సమరాంగన సూత్రధార వంటి గ్రంథాలు చెబుతున్నాయి. నాసా కూడా ప్రస్తుతం అయాన్ ఇంజెక్షన్ల కోసం ఇలాంటి ప్రయోగాలు చేస్తుంది. మొదటి రాడర్ విమానంలో లోహ గ్రాహక అనే యంత్రం ఉండేదట. ఇది చుట్టుపక్కల ఉన్న శత్రు విమానాలను లేదా అడ్డంకులను ముందే గుర్తించేది. పర్యావరణ రక్షణ, ఈ యొక్క విమానాల నుండి వచ్చే పొగ పర్యావరణానికి హాని కలిగించకుండా తిరిగి శక్తిగా మారుతుందని కొన్ని చోట్ల ప్రస్తావన ఉంది. మన పూర్వీకుల దగ్గర ఉన్న ఈ టెక్నాలజీ ఏమైపోయింది? ఎందుకు అంతరించిపోయింది? మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో తెలపండి.